కరెక్టే, వాళ్ళు మాట్లాడింది కరెక్టే. ఇది నిజంగా బాధాకరమైన విషయం. ఇప్పుడు కులోన్మాద హత్యలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇవాళే ఒకటి పెద్దపల్లిలో జరిగింది. రాజకీయ నాయకులు స్పందించట్లా. అసలు రాజకీయ నాయకులు స్పందించాలి కదా, ఎందుకు స్పందించరు వీళ్ళు? అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే అక్కడ చనిపోయింది ఓ తక్కువ కులం అతను, అతను చనిపోతే ఏంటి? క్రిస్టియన్ మతం, ఇది మన దేశం మతం కాదు, మన దేశంలో పుట్టలేదు ఈ మతం, ఎక్కడి నుంచో వచ్చింది, ఇలా ఆలోచిస్తున్నారు. మరి అలాంటప్పుడు అమెరికాలో మన దేశం వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మనం ఎందుకు అంత గొంతెత్తి మాట్లాడతాం? మాట్లాడకూడదు కదా.
అవును.
అక్కడ వాళ్ళ దేశం కదా అది, వాళ్ళ దేశంలో వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు కదా. ఒక ఇంటర్నేషనల్ ఆమ్నెస్టీ ఎందుకున్నట్లు, అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు ఎందుకున్నట్లు, ఐక్యరాజ్య సమితి ఎందుకున్నట్లు? మనకేదైనా నష్టం జరిగితే, ఇప్పుడు అంతర్జాతీయంగా ఏదైనా జరిగితే మనం అంతర్జాతీయ కోర్టులకు వెళ్తాం కదా, ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్తాం కదా, మనం ఐక్యరాజ్య సమితిలో పెడతాం కదా.
అవును.
మరి మన దేశంలో జరిగిన దానికి మనం జవాబుదారీ కాకపోతే ఎట్లా? పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం 100కి 100% తప్పు. ఇక్కడ మామూలుగా అనిత మీద మాట్లాడడానికో, లేకపోతే ఇంకొకళ్ళ మీద తిరుపతిలో లడ్డూల గురించి మాట్లాడడానికో, లేకపోతే అక్కడ ఈవో సరిగా లేడనో మాట్లాడడానికో వచ్చిన నోరు దీన్ని ఖండించడానికి ఎందుకు రావట్లేదు? పైగా ఆయన అంతకుముందు నేను బాప్టిజం తీసుకున్నాను, నేను క్రిస్టియన్ని అని చెప్పాడు. మళ్ళీ మొన్నేమో నేను సనాతనవాదిని, సనాతన్ని అని చెప్పి పెద్ద గొంతు వేసుకుని అరిశాడు. ఎవరి మెప్పు పొందటానికి? ఇందాక గులాం నబీ ఆజాద్ మాట్లాడిన దానికి, ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దానికి, వీళ్ళు చేస్తున్న దానికి తేడా ఏముంది చెప్పండి? ఇది రాజకీయం చేయొద్దు అంటున్నా నేను.
ఓకే.
ఈ రాజకీయం చేస్తే ప్రజలు కొట్టుకు చేస్తారు. ప్రజలు మీకేం పోయింది, మీరు పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటారు, మీకు రక్షణ చర్యలు ఉంటాయి, మీకు మిమ్మల్ని కాపాడడానికి పోలీసులు ఉంటారు ప్రజాధనంతో. కానీ మీరు పెట్టిన చిచ్చు ఆరదు కదా. ఈవేళ ఆ కుటుంబాన్ని కానీ వాళ్ళని సమాధాన పరిచేటట్లుగా ఒక ముక్క మాట్లాడితే వాళ్ళ ఆక్రోశం కొంచెమన్నా చల్లబడుతుంది కదా, వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది కదా, ఈ కేసు సరిగా ప్రాసిక్యూట్ అవుతుంది, ఈ కేసు మూలాలు సరిగా కనుక్కుంటారు, వాస్తవం న్యాయం జరుగుతుందని అనుకుంటారు కదా. మీరు మాట్లాడకపోవటం వల్ల వాళ్ళకి నమ్మకం రావట్లేదు న్యాయం జరుగుతుందని. ఇది రాజకీయ నాయకులది పొరపాటు ఇక్కడ. అఫ్ కోర్స్ అందరి జీవితాల్లో మతం ఉండొచ్చు, కానీ మతం ఎందుకు పనికి రావాలి? ఆత్మ లేని వాళ్ళకి ఆత్మ, విశ్వాసం లేని వాళ్ళకి విశ్వాసం, నమ్మకం లేని వాళ్ళకి నమ్మకం, మనశ్శాంతి లేని వాళ్ళకి మనశ్శాంతి. ఎన్నో బాధలు ఉన్నాయి వాళ్ళ ప్రతి మనిషికి. ఆ బాధలతో ప్రయాణం చేస్తూనే భక్తి అనే సాధనం ద్వారా మేము ధైర్యంగా ముందుకెళ్తున్నాము అనుకుంటారు. అది నిజమా ఉట్టిదా, నిజంగా అసలు అట్లాంటి ఇది జరుగుతుందా అంటే చెప్పలేము. కానీ వాళ్ళు నమ్ముతున్నారు కదా, వాళ్ళ నమ్మకాన్ని మనం ఎందుకు కాదనాలి?
అందుకని ఏది ఏమైనా ఇందులో రాజకీయాలు వచ్చి చేరినా, వ్యాపారాలు వచ్చి చేరినా, మతం వచ్చి చేరినా, ఏది జరిగినా సరే పగడాల ప్రవీణ్ మరణం మట్టుకు సమాజంలో కొంత భాగానికి చాలా తీరని లోటు. ఇవాళ మన దేశంలో నిజంగా ఇది హత్య అయితే గనక, అది పైగా మతానికి సంబంధించిన హత్య గనక అయితే గనక మన రాజ్యాంగానికి విలువ లేనట్లే. మన లౌకిక రాజ్యం ఎలా అవుతుంది? పరమసహనం ఏమైనట్టు?